వాళ్ళకి ప్రచార సంస్థలు ఉన్నాయి, ధర్మ ప్రచారకులు ఉన్నారు వాళ్ళకి.
అవునండి.
వాళ్ళు పెట్టుకున్న పేర్లే అవి, వాళ్ళు పెట్టుకున్న పేర్లే.
అవును. అవును.
కనుక ప్రచారం చేసుకోవడం తప్పేం కాదు.
అవును.
వాళ్ళు ప్రచారం చేస్తారు. ఉదాహరణకి ఇస్కాన్ వాళ్ళు ఉన్నారు. ఇస్కాన్ వాళ్ళు రోడ్డు మీద పుస్తకాలు పెట్టి అమ్ముతారు.
అవునండి.
వాళ్ళు ఏదో హిందూ లొకాలిటీకి వెళ్ళి అమ్మరు, పబ్లిక్ ప్లేస్లో వ్యాన్ పెట్టి పుస్తకాలు అమ్ముతారు, వాళ్ళ పుస్తకాలు అమ్ముతారు.
అవును.
మరి దాంట్లో దాన్ని ఎవరు అడ్డుకోవట్లేదు కదా కదా.
హ్మ్.
సో ప్రచారం జరుగుతూనే ఉంటుంది. ఒక్క క్రైస్తవం ఒక్కటే ప్రచారం చేయట్లేదు.
అవునండి.
ఇప్పుడు వాళ్ళ మతాన్ని ప్రచారం చేసుకోవడానికి రకరకాల ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మార్గాన్ని అన్వేషిస్తారు. ఇప్పుడు క్రైస్తవులు ఒక బోర పట్టుకొని చెప్పుకుంటూ వెళ్తారు.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి హిందువులు ఉన్నారనుకోండి, వాళ్ళు ప్రతి పండక్కి ఊరేగింపులు చేస్తారు, అది మత ప్రచారమే. ఇప్పుడు క్రైస్తవులు మత ప్రచారం చేసేటప్పుడు, విశ్వాస ప్రచారం చేస్తున్నప్పుడు, సువార్త ప్రకటిస్తున్నప్పుడు అది వ్యక్తిగతము, మీ ఇంట్లో మీరు ప్రార్థనలు చేసుకోండి, మీరు ఎందుకు బయటకు వచ్చి చెప్తున్నారు అని అంటున్నారు. మరి అలాంటప్పుడు మీరు కూడా వ్యక్తిగతమే కదా, మీరు ఎందుకు డీజేలు పెడుతున్నారు, మీరు ఎందుకు గందరగోళం చేసి ఎంత సౌండ్ పొల్యూషన్ చేస్తారు మీరు?
అవును.
మీరు చేసినంత సౌండ్ పొల్యూషను ఏ మతస్థులు చేయరు
100% కరెక్ట్.
కదా మరి.
అవును.
కనుక ప్రచారం ఎవరి స్థాయిలో వాళ్ళు, ఎవరి పద్ధతిలో వాళ్ళు, ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటున్నారు.
అవునండి.
ఇప్పుడు మీ ప్రచారాన్ని మరొక మతం అడ్డుకోనప్పుడు, మరొకరి విశ్వాసాన్ని వాళ్ళు ప్రకటించుకుంటున్నప్పుడు నువ్వు ప్రచారాన్ని ఎందుకు అడ్డుకుంటున్నావు?
అదే అసలైన ప్రశ్న.
ఇది ప్రశ్న. దానికి రకరకాలైన జవాబులు. ఒకటి, నీకు ఆ మతం అంటే గిట్టకపోవడం, కక్షతోనో ద్వేషంతోనో అక్కసుతోనో నువ్వు అడ్డుకుంటున్నావు.
అవును.
రెండు, వాళ్ళు ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు, ఎవరిని బలవంతంగా రమ్మని చెప్పట్లేదు కదా. బలవంతంగా అసలు ఎవరిని మార్చగలం?
ఏ మనిషిని సాధ్యం కాదు.
బలవంతంగా ఎవరిని మార్చలేం. బలవంతంగా మార్చగలిగితే అసలు విడాకులు ఎందుకు అవుతాయి పెళ్ళిళ్ళలో? బలవంతంగా మార్చడం అనేది కుదరని పని అది. కనుక బలవంతపు మార్పిడి జరగదు. ఓపెన్గానే బహిరంగంగానే ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళ మానాన్ని వాళ్ళు పోతున్నారు. నువ్వు విను లేదా తలుపులు వేసుకో. వాళ్ళు 5 నిమిషాల్లో వెళ్ళిపోతారు కదా, 5-10 నిమిషాల్లో వాళ్ళు వెళ్ళిపోతారు అక్కడ నుంచి, నీకు ఇబ్బందిగా ఉంటే. ఇప్పుడు పరీక్షలు సమయంలో అని కూడా చూడకుండా రాత్రంతా భజన పెట్టి కాలనీ అంతా పిల్లలు చదువుకోకుండా కూడా మీరు భజనలు పెడుతుంటారు. మరి అర్ధరాత్రి కూడా భజన అంతా పెట్టినప్పుడు పగలు అందరూ తిరిగేటప్పుడు ప్రచారం చేసుకోవడంలో తప్పే ఉంది? తప్పు లేదు కదా.